మంగళాశాసనం செய்து அருளி திருவாய்மொழி முதலான திவ்ய பிரபந்தங்களிலே స్వమతస్థాపక పూర్వక బాహ్య కుదుష్టి నిరసనం పణ్ణి స్వమతస్థాపన చేశారు. తిరువాయ్మొళి, తిరువిరుత్తం, తిరువాసిరియం, పెరియ తిరువంద ద్వారా 4 ప్రబంధాల ద్వారా వారు ఏమైతే చెబుదామనుకున్నారో అర్ధపంచక జ్ఞానాన్ని, నవవిధ సంబంధ జ్ఞానాన్ని, ఆకారత్రయ జ్ఞానాన్ని చెప్పి దానికి విరుద్ధంగా ఉన్నటువంటి ఇతర మతములన్నింటినీ కూడా ఖండించి స్వమత స్థాపన పూర్వక స్వమతాన్ని స్థాపించారు. బాహ్య కుదుష్టి నిరసనం పణ్ణి, కొన్ని బాహ్య మతాలు ఉంటాయి, వేదం అంగీకరించినటువంటి మతాలు ఉంటాయి, కొన్నేమో వేదానికి విరుద్ధమైన మతాలు కొన్ని ఉంటాయి. వాటన్నింటినీ కూడా నిరసించారు. అంటే ఏమిటి? నశింపజేశారు. నిరసనం పణ్ణి పరాంకుశరాయి, పరాంకుశులై ఇండ్రు కర్తవ్యమిల్ల, ఇంకా మనకు వచ్చిన పని అయిపోయింది, ఇంక మనకి ఏం పని ఉంది, ఇంక ఇక్కడ వెళ్ళిపోదాం అని అనుకున్నాడు ఆయన. ఎవరు అనుకుని కర్తవ్యమల్ల ఎండ్రు నినైందు అరుళి మనస్సులో భావించి ఇరుள் తరుమాజ్ఞానమెన్నుం, ఇది ఎంతకాలం ఉన్నా మన చెడగొడుతుందే తప్పి మన బాగు చేయదు. ఏది? ఈ లోకం అజ్ఞానాన్ని బాగా పెంచేటువంటి భూమిట ఏది? ఈ లీలా విభూతి అని ఆయన గ్రహించి ఇరుள் ధర్మాజ్ఞానమెన్నుం నలమందమిల్లదోరు నాడెన్నుం. మరి అదెట్లాంటిది? అజ్ఞానము ఏమాత్రము లేనటువంటి లోకం అని భావించి చాద్యభూమిயில் జిహాస, దీన్ని ఎప్పుడెప్పుడు వదలాలా, ఎప్పుడెప్పుడు వదలాలా, ఎప్పుడెప్పుడు వదలాలా అని అయిష్టతతో ప్రాప్య భూమిயில் ప్రావీణ్యం, ఎప్పుడెప్పుడు దాన్ని పొందాలా, దాన్ని పొందాలా అంటే పరమపదాన్ని ఎప్పుడు పొందాలా అని ఆశ, దీన్ని ఎప్పుడు వదలాలా అనేటువంటి అయిష్టత. ప్రావీణ్యం తరుం ప్రాప్య భూమిயில் ప్రావీణ్యం తరం వಣ್ణ తరిమేన్ ఇని ఎన్నుం తావి వయ్యం కొండ తళం తామరిகளுக்கే కూవికొள்ளுం కాలం ఇన్నుం కురుగాదో. మేఘము మధ్యలో రెండు తామర పుష్పాలు పూసినట్టుగా ఉంటాయి. ఆకాశం అంతా మేఘమయంగా ఉంది, అందులో రెండు తామరలు పూసినాయి అనుకోండి, ఏంటి తామరలు పూసినాయి అట్లా ఉంటుంది పెరుమాళకి తిరుమేని. నల్లటి శరీరంలో ఎర్రనైనటువంటి తామర పుష్పాల్లో ఉంటాయట. ఆయన పాదములను కూవికొள்ளுం కాలం ఇన్నుం కురుగాదో, ఆ పాదాల చెంతకి చేరే సమయం ఇంకా దగ్గర పడలేదా? అదే జపం. ఏది జపం? కూవికొள்ளுం కాలం ఇన్నుం కురుగాదో. సహజంగా ప్రపంచంలో మొదటి ప్రథమ పర్వనిష్టలో ఉన్న వాళ్ళేమో శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే శ్రీమతే నారాయణాయనం అంటుంటారు. అదే చర్మ పర్వనిష్టలో ఉన్నటువంటి వారేమో శ్రీమతే రామానుజాయ నమః అంటుంటారు. అంతకన్నా ఉత్తమమైనటువంటి వాళ్ళు కూవికొள்ளுం కాలం ఇన్నుం కురుగాదో, నీ దగ్గరకు చేర్చుకునేటువంటి కాలం ఇంకా దగ్గర పడలేదా అని ఆయన అడుగుతుంటారట. ఇప్పుడు అడగమనుకోండి మనం ఇంకా కొంచెం ఉంది మనకి, ఇంకా కొద్దో గొప్ప ఎవరు ఉంది కాబట్టి కాళ్ళు చేతులు పూర్తిగా అయిన తర్వాత కానీ మనకి అవయవాల పటుత్వం అంతా తప్పిన తర్వాత కానీ అప్పుడైనా అనగలుగుతామో అనలేమో, అంటే మంచిదే. కాలం ఎన్నుం కురుగాదో ఎన్నుం పరమ ఆత్మర ఆత్తర మిక్కిలి ఆరాటము కలిగిన వారై పరమభోగ్యమాయ్ ఇరుందుళ్ళ పరమభోగ్యముగా వేంచేసి ఉన్న దేవరుడయ శ్రీమన్నారాయణుని యొక్క తిరువడిగళిలే పాదముల యందు ఎడుందరడినార్, మెల్లిగా చేరిపోయారండి. అట్లా అచ్చిరాది మార్గం గుండా ఏదో కొన్ని లోకాల పైన ఉంటాయట. ఆ లోకాలని దాటుకుంటూ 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 ఆ లోకంలో ఉన్న వారందరూ కూడా మంగళాశాసనం చేస్తూ ఉంటే, అర్ఘ్యపాద్య ఆచమనీయాలు ధూపదీపాలు ఇస్తూ ఉంటే వారందరి దగ్గర సెలవు తీసుకుని క్రమక్రమంగా లోకాలని దాటి వైకుంఠంలోకి ప్రవేశించారు. ఇది వైకుంఠ ద్వారంలోంచి లోపలికి ప్రవేశించారు. ఎడుందరుడినారు. అదనాలే అందుచేత మన నమ్మాళ్వారు వెళ్ళిపోయారు. ఇప్పుడు నమ్మాళ్వారు లేదు మనకి. ఇప్పుడు క్షణంలో మనం నమ్మాళ్వారు మన దగ్గర లేరు. అదనాలే ప్రపన్న లోకమెల్లా అజ్ఞానాంధకారమాయి విట్టదు. ప్రపన్న లోకం అంటే ఎవరు? ఏమిటి ప్రపన్న లోకం అంటే? శ్రీమన్నారాయణుడే మాకు అన్ని విధములా బంధువు అని ఎవరైతే అనుకుంటుంటారో, మిగతా వాళ్ళు మాకు ఎలాంటి సంబంధం మాకు లేదు అని ఎవరైతే అనుకుంటారో వారు ప్రపన్నులు. అలాంటి ప్రపన్నులు ఉండేటువంటి లోకమంతా ఏమైపోయింది? అజ్ఞానాంధకారం అయిపోయింది. అజ్ఞానము చీకటి లోపల. ఇప్పుడు మనం చీకట్లో ఉన్నాం, లైట్లన్నీ ఆపేసుకోవాలి. ఏమనకేం కానీ ఎవరెవరో ఏం కనిపించదు, చదువుకుంటున్నారు మరి ఇప్పుడు ఆగిపోయి బిడ్డలు. అంద వకుళాభరణ భాస్కరణై వకుళమాల ధరించినటువంటి నమ్మాళ్వార్లనబడేటువంటి సూర్యుణ్ణి ప్రసాదిత్తు అరుళి ఎవరాలే సకలమాన జగత్తயும் సంపత్తరిత్తుం అరుళవేణం. స్వామి, ప్రపన్నలోకమంతా చీకటైపోయింది. వకుళమాలను ధరించినటువంటి నమ్మాళ్వార్లనబడేటువంటి సూర్యుణ్ణి మాకు మళ్ళా మీరు అనుగ్రహించి ఈ చీకటి నుంచి మమ్మల్ని వెలుతురును ప్రకాశింపజేయమని ప్రార్థించారు. ఎవరు? మన పూర్వాచారులందరూ. మనం కూడా ఇప్పుడు ప్రార్థించాలి. చేతులు జోడిద్దాం, లైట్ ఆపేద్దాం. అబ్బో జాగ్రత్త బయట వచ్చేది. చెప్పండి. ఏకాదశ వివరణల్ వందాల్. ఏకాక్షర వివరణర్ వందాల్. ఏకాక్షర వివరణలు అంటే ఎవరు? ప్రణవము యొక్క అర్థాన్ని వివరించి చెప్పినటువంటి నమ్మాళ్వార్లు రాబోతున్నారు. ప్రణవార్థాన్ని వివరించారు కదా మనకు. ఆ అంటే పరమాత్మ, ఊ అంటే ప్రకృతి, మా అంటే ఎవరు? జీవులు. అంటే తల్లి తండ్రి కాదు, తండ్రి తల్లి బిడ్డలు. ఇదే కదా మనం తెలుసుకోవాల్సింది అని క్లుప్తంగా మనకు అనుగ్రహించారు. తర్వాత వేదం తమిళ్ செய்த పెరుమాళ్ వందార్. సంస్కృత వేదాన్ని ద్రావిడ భాషలో అనుగ్రహించినటువంటి నమ్మ పెరుమాళ్, ఆయనే పెరుమాళ్ళట. ఎవరు పెరుమాళ్ళు? ఆ వేదాన్ని మీరు సేవించేదాన్ని కూడా పెరుమాళ్లే నమ్మాళ్వారు హృదయంలో. దేవరాజాయ మంగళం. కమల అక్కడి నుంచే చూపించండి.
ఆ ధూపం బయటకు రావాలి, లైట్ వేయాలి, అప్పుడు కనిపిస్తుంది.
కనిపిస్తారు మెల్లిమెల్లిగా. అప్పుడే పోతుందా అమ్మ మన అజ్ఞానం. స్వామి మాత్రం ఇష్టంతోనే పంపిస్తున్నాడు మన దగ్గరికి, ఆయన్ని అయిష్టంతోనే పంపిస్తున్నాడు. 293వ పేజీ శ్రీపతి స్తుతిమాలలో పరాంకుశాష్టకాన్ని ఒకసారి తీద్దాం. దాన్ని సేవించేటప్పటికైనా మనకి పెరుమాళ దర్శనం అవుతుందేమో చూద్దాం. వస్తారు, మెల్లిగా కనపడతారు. మనం ముందు బిడ్డను చూడాలంటే ముందు అమ్మను చూడాలి కదా. అమ్మ చూసిన తర్వాతే బిడ్డను మనకిస్తుంది. త్రైవిధ్యమూర్ధ జనమూర్ధ విభూషణం యత్ సంవత్స సాత్విక జనస్య యదేవ నిత్యం యద్వా శరణ్యమశరణ్య జనస్య పుణ్యం తత్సంస్రగేవ కులాభరణాంగ్రియుగ్మ భక్తి ప్రభావవదద్భుత భావబంధ సంతుష్టిత ప్రణయసార రసాగ్రపూర్ణ వేదార్థతత్వనిధిరచ్యుత దివ్యధామ శ్రియాత్ పరాంకుశ పయోధిరసీమ ఋషిం జుషామహే కృష్ణతృష్ణాతత్వ విబోధితం సహస్రశాఖాం యోద్రాక్షీం ద్రావిడీం బ్రహ్మ సంహితాం యద్గో సహస్రమవహంతి తమాంసి పుంసాం నారాయణో వసతి యత్ర సశంఖచక్రः యన్మండలం శృతిగతం ప్రణమంతి విప్రాः తస్మై నమో వకులభూషణ భాస్కర. శ్రియకాంతాయ కళ్యాణనిధయే ధగేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. సోత్తిష్టమాలికా బంధకంధ బంధురజిష్ణవే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. శ్రీనగర్యాం మహాపుర్యాం తామ్రపర్ణోత్తరే తటే శ్రీచంద్రనీమూలధామ్నే శఠగోపాయ మంగళం. శేషో వా సన్యనాథో వా శ్రీపతిర్మే విదాత్మితే వితర్కాయ మహాప్రాజ్ఞే భాష్యకారాయ మంగళం. కులామూలావతీర్ణాయ సాగరసూరగే వందయామాతృమందే శేషాం ఛాయాస్తు మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైః సత్కృతాయాస్తు మంగళం. భగవంతుడికి కృతజ్ఞతగా ఒక గట్టిగా ఒక నామం చెబుదాం. గోవిందా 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 గోవిందా. చాత్మర పాసురాలు సేవిద్దాం. అక్కడే చామరం విసరండి అయ్యా. ఒక మాల చక్కగా వేసేయండి, నమ్మాల వేసేయండి అట్లా.